అందరికీ హాయ్ అబ్బా. ఇప్పుడైతే ప్రస్తుతానికి నందలూరులో ఉన్నాను. టీ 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 టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ అంతా కొండపైకి అంటే నందలూరులో చెప్తా తర్వాత. భైరవ కోన, భైరవ కుప్ప తిప్ప ఒకటి ఉంది. భైరవ కోన కాదు, భైరవ తిప్ప. భైరవ కోన అంటే ఇక్కడ చాలామంది దేవుళ్ళకి పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ రాముల రాముల స్వామి కళ్యాణం జరిగిన ఇక్కడికి వచ్చి ఆడపూరులు అంటే పల్లెలు ఉంటాయి కదా, adapur, రాసిపల్లి, ఇక్కడంతా వీళ్ళంతా వచ్చేసి ఇక్కడికి వచ్చేసి పొంగుబాలు అంటారు కదా, బియ్యము అదే దేవునికి పొంగుబాలు పెడతారు కదా, ఆ పొంగుబాలు పెట్టుకొని పోయి తర్వాత అన్ని ప్రతి ఒక్కరు చేసుకుంటారు. అంటే ఇక్కడికి వచ్చి ఈ కొండ మీదకి వచ్చి అన్ని కొండ కింద అన్ని అదే పొంగుబాలు పెట్టుకొని తర్వాత దేవుడి కార్యాలు మొదలు పెడతారన్నమాట. అంత ఫేమస్ అనమాట భైరవ కోన. ఈ భైరవ కొండ అంటే సరే అయితే మనం అంతా మొత్తం ఈ కొండపై నుంచి ఈ బౌద్ధ స్తూపాలు, ఇక్కడంటే బౌద్ధుడు వెలసిన వెలసిన క్షేత్రం అంటారు పెద్దోళ్ళ కాలంలో. ఈ ఈ ఊరు చరిత్ర కూడా చాలా పాతది. ఆ పాతకాలంలో ఇది ఈ ఊరు పేరేంటి అది కూడా చెప్తాను. లా వీడియో వరకు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఈ కోన చూపించేటప్పుడు మీకు అర్థమవుతుంది ఏంటా, ఎక్కడుందా, ఏమా అన్నది. ఓకే, ఈ సర్ ఈ సరౌండ్లో ఉండే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ దూరం నుంచి ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, చెప్తాను వినండి. వచ్చేసింది వచ్చేసింది చూపిస్తాను చెప్పినాను కదా మీకు. ఆ కనపడేదంతా నందలూరు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నందలూరు ఆ లాస్ట్ బ్రిడ్జి ఉంది కదా, రైల్వే బ్రిడ్జి, రైలు కూడా పోతుంది చూస్తారేమో. ఇదంతా పైనుంచి వ్యూ అనమాట. ఇది నందలూరు. ఇది వచ్చేసి భైరవ కొండ, భైరవ కొండ మీద నుంచి భైరవ తిప్ప, తిప్ప నుంచి వీడియో తెచ్చాము. చాలా అంటే చాలా బాగుంది కదా. మీ వ్యూవర్స్కి మీకు తెలుసు, మీరు చెప్పేవాళ్ళు అనమాట ఎలా ఉంటుంది ఏమని చెప్పేవాళ్ళు, మేము వీడియోస్ తీసేవాళ్ళం కదా. మీరే చెప్పాలి ఎలా ఉంది వ్యూ. ఇది నందలూరు. ఇది వచ్చేసి చెయ్యేరు. సంవత్సరం రెండు సార్లు వస్తుందో ఒకసారి వస్తుందో తెలీదు, కానీ నీళ్ళు వచ్చినప్పుడు చాలా కలగా ఉంటుంది. అక్కడ వచ్చేసి చాలా దూరంలో కనపడుతుంది కదా, అది వచ్చేసి సాయిబాబా మందిరము. ఇక్కడ ఈశ్వర దేవాలయం కూడా ఉంది. చాలా ఈ కొండకు వచ్చినప్పుడు చాలా అయితే చాలా జరిగినాయని చాలామంది చెప్తా అంటే ఒక్కొక్క నోటు గుండా విన్నాను నేను. చాలా చాలా అంటే బాగా జరుగుతుందని. సో మీరు ఒకసారి సందర్శించండి, తెలుస్తుంది. మీరు ఒకసారి వచ్చి సందర్శించండి. చూడండి ఎంత హైట్ ఉందో. నేను ఇక్కడ నుంచి పైన ఎంత హైట్ అంటే అంత హైటు. ఇంకా పోవాలి కొంచెం ఉంది, ఇంకా అక్కడికి ఎక్కాలి పైకి. ఇదంతా కొండలు, ఇంకా అక్కడికి ఎక్కాలన్నమాట. ఆ పై కొండ పైకి పోయిన తర్వాత ఇంకా బాగుంటుంది వ్యూ. పోదాం. చాలా టైర్డ్గా ఉంది అబ్బా దిక్కు ఎక్కి దిగేటప్పటికి. సో ఇదైతే మన నందలూరు నుంచి రాజంపేటకి అయితే పది కిలోమీటర్లు, అక్కడి నుంచి ఒంటిమిట్టకైతే థర్టీ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఇది వచ్చే చిన్న పల్లెటూరు. ఇక్కడక్కడే గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి, welfare schools, yeah welfare school. And ఇక్కడే ఆశ్రమం ఒకటి ఉంది. ఇక్కడ ఇక్కడే బౌద్ధుడు వెలిసిన అని. కానీ ప్రతి ఒక్కరు ఏమంటారు అంటే లంజకనం అంటారు. దీని పేరు లంజకనం కాదు, దీని చరిత్ర చూసుకుంటే లంజకనం కాదు, mukthi kanuma. దీని పేరు అసలు పేరు వచ్చేసి mukthi kanuma, లంజకనుమ కాదు. దీని ఇంకో ఒక చరిత్ర అంటే ఇలా మట్టిరాజు ఎల్లంరాజు గారు పరిపాలించిన పరిపాలనలో వాళ్ళ ఈ ఊరి పేరు వచ్చేసి రేపల్లి వాడ. దీని పేరు అసలు పేరు వచ్చేసి రేపల్లి వాడ. ఇక్కడైతే ఒక్క రోజుకి వచ్చేసి ఉదయాన్నే నాలుగు గంటలకి వెయ్యి వెయ్యి కవ్వాల శబ్దం వినేది ఎక్కడరా అంటే నందలూరు దగ్గర ఈ mukthi kanuma దగ్గర వినేవాళ్ళు. దీని పేరు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి adapur కాదు, దీని పేరు అసలు పేరు వచ్చేసి రేపల్లి వాడ. ఇది మట్టిరాజు ఎల్లంరాజు గారు పరిపాలించినప్పుడు ఈ పేరుండేది. కాలక్రమేణా రాను రాను వచ్చేసి నందలూరు ప్లస్ వచ్చేసి ఆడపూరుగా ప్రసిద్ధి చెందిందనమాట. ఈ ప్రదేశానికి చాలామంది వస్తూ ఉంటారు, యూట్యూబర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఈ ఊరి గురించి చెప్పేదానికి అవగాహన లేక చాలామంది లంజకనం లంజకనం అంటారు. ఇది లంజకనం కాదు. ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్తున్నా, ఎక్కడికైనా మీరు వెళ్ళేటప్పుడు ఆ ఊర్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళని అడిగండి, దాని చరిత్ర ఏంటి, ఈ ఊరు ఏంటి, దీని చరిత్ర ఏంటి అని కనుక్కొని తర్వాత ఏదైనా వీడియో అప్లోడ్ చేయండి. లేదంటే కొందరు ఉంటుంది కదా, మనకు కూడా కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్తాను ఈ విషయాలు మాత్రం ఖచ్చితంగా ఏదైతే ఏదైతే ఊర్లో పోతే ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో పోయే ప్రతి వాడు ప్రతి ఆ ఊరు గురించి అడిగేటప్పుడు మన దేశంలో మన ఈ ఊరేంటి, ఈ ఊరు పేరేంటి అని కనుక్కోలేమా? ముందు ఫస్ట్ ఎవరైనా యూట్యూబ్లో ఒకటే మాట, అదొకటి అది అదొకటి చేయండి. ఏదైనా ఒక పల్లెకి పోయేటప్పుడు ఆ ఊరు పద్ధతి ఏంటి, ఆ ఊరు ఎప్పుడు స్థాపించారు ఏంటి, ఆ పురాతన చరిత్ర ఏంటి, ఈ చరిత్రలు కనుక్కొని మాట్లాడండి. లంజకనం లంజకనం చాలామంది వీడియోలో పెడతారు, లంజకనం కాదు mukthi kanuma. బౌద్ధ బౌద్ధ క్షేత్ర బౌద్ధ స్తూపాలు ఉండే కొండ క్షేత్రం ఇది. చాలామంది తెలియదు, ఎవరంటే చూపిరు కదా, ఏమంటే పిచ్చి పిచ్చిగా చెట్లను పెరిగింది అడవిలో ఎవరు పట్టించుకుంటారు అనుకుంటారు. కాదు, బౌద్ధ క్షేత్రం ఇది. ఎవరైనా చెప్పేటప్పుడు లంజ కనుమ అనగాకండి. లాస్ట్ లాస్ట్ ఫైనల్ చెప్తున్నా, లంజ కనుమ కాదు mukthi kanuma. ఇక్కడ ఒకసారి వచ్చి సందర్శించుకోబోండి, మీ ఫ్యామిలీస్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇది మాకు నమ్మకం. నేను చాలామంది ఇక్కడంతే చాలామంది చాలామంది అడిగితే చాలామంది అదే విధంగా చెప్పారు, ఇక్కడికి వచ్చి మీరు ఒకసారి సందర్శించుకోమండి, మంచి జరుగుతుంది, మీ ఫ్యామిలీస్తో కూడా మీరు మంచిగా ఉంటారు. కానీ ఎవరో చెప్పిన మాట విని అటువంటి అదే అంటారు కదా, కొన్ని నువ్వు లూడుగా గూడుగా మాట్లాడగాకండి. ఓకే, ఇదైతే ఒకటి ఒకటి స్తూపము, ఇది ఒక స్తూపము. ఈ చరిత్ర మంచి చరిత్ర గల ఊరు ఇది. మట్టిరాజు ఎల్లంరాజు గారు కానిచ్చి, చక్రవర్తులు కానిచ్చి, రాయలు వారు ఏలిన రాజ్య రాయలు వారు ఏలిన రాజ్యాలలో కూడా ఇది ఒక స్తూపాలు ఇవి. అలాంటిది మీరు లంజకనం అంటే ఎలా అంట అటు అనకూడదు. ఇది ఒక స్తూపం చూడండి, కిందికి వెళ్తున్నా.
ఇంకా మీకు రాజంపేట కనపడుతుందని చెప్పినా కదా, కనపడలేదా? చూపిస్తా ఒక్క పాట. ఇది రాజంపేట. ఇక్కడి నుంచి చూస్తే రాజంపేట చాలా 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 అంటే చాలా అందంగా కనపడుతుంది రాజంపేట. ఇక్కడి నుంచి చూస్తే, ఇక్కడ నుంచి చూస్తే అది రాజంపేట. ఇది వచ్చేసి సుద్దరాయి గుట్ట. ఇక్కడ ఇసుకపల్లి అంటారు దాన్ని, దాని పక్కనే ఇసుకపల్లి ఉంది. ఇవన్నీ కనుక్కోండి ఎవరైనా ఏటో వచ్చేటప్పుడు తీసుకునే దానికి ఇవన్నీ కనుక్కోండి మీ ప్రాంతాల్లో ఏవేవి ఇక్కడ ఉన్నాయని. ఇదంతా adapur పొలాలు. ఇవన్నీ adapur ఇక్కడనే ఉంది రాసపల్లి. ఒక ఏడు పల్లెలు కలిసి ఒక adapur. ఈ adapur పల్లెలు ఇవన్నీ వ్యవసాయానికి మారు పేరు అబ్బా adapur అంటే. ఇది వచ్చేసి నందలూరు. పైన మీకు కనపడేది మీకు చూపి చెప్పాను కదా ఫస్ట్లో మీకు. ఇది వచ్చేసి నందలూరు. నందలూరు కూడా చాలా అందంగా ఉంటుంది ఇక్కడ నుంచి చూస్తే. నందలూరు చాలా చాలా అందంగా ఉంటుంది నందలూరు కూడా. ఒకప్పుడు ఇంత డెవలప్ అయ్యింది చాలా, ఇప్పుడైతే చాలా చాలా అంటే చాలా డెవలప్ అయింది. ఒక ఆల్విన్ ఉన్నది, ఆల్విన్ ఉన్నప్పుడైతే ఇంకా చాలా బాగుండేది. ఆల్విన్ నష్టాల్లో పడి మూసేసింది అనమాట. ఆల్విన్ మూసేసి దగ్గర దగ్గర పది పన్నెండు పన్నెండు పది పన్నెండు సంవత్సరాలు అయింది. నష్టపరిహారం చెల్లించి మరీ కట్టేసి ఇక్కడ కనపడేది అది ఆల్విన్. అంటే ఫ్రిడ్జ్లో తయారవుతున్న ఆల్విన్ ఫ్రిడ్జ్ తెస్తే కదా మీకు, అది ఆల్విన్ కంపెనీ. ఇది నందలూరు పొలాలు. ఇంతకుముందు ఇంతకుముందు చూపించింది adapur పొలాలు, ఇది వచ్చేసి నందలూరు పొలాలు. మామిడి చెట్లు, వరి ఎక్కువ, వరి అంటే ఎక్కువ ఇక్కడ వరి. అవి బ్రిడ్జ్లు అనమాట. రాజంపేటకి నందలూరుకి కలుపుకొని పోయే బ్రిడ్జ్లు అనమాట. ఇంకా అది sowmya అది సాయిబాబా దేవాలయము. అందులో ఈశ్వర దేవాలయం చెప్తాను మళ్ళీ. ఈశ్వర దేవాలయం ఎవరైనా వచ్చి సందర్శించుకోండి, చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఇక్కడే సౌమ్యనాథ స్వామి temple ఉంది. ఆయన దగ్గర ఆయన దగ్గర పోయిన వచ్చి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది నాకు నా నమ్మకం. చాలామంది చెప్తున్నారు, ఆ ఊరు ప్రజలు కూడా అదే మాట అంటారు. సౌమ్యనాథ స్వామి దేవాలయానికి సందర్శించిపోయినవాడు ఖచ్చితంగా బాగా ఉంటాడు, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటాడని ప్రతి ఒక్కరి నమ్మకం. ఒకసారి సందర్శించుకొని పోండి. మన పిల్లలకి అంటే మన పిల్లలకి ఇది ఒకటి పిచ్చి అనమాట. మన పిల్లలకు అమ్మ నాన్న నేర్పుతారు నేర్పరు. ఇవి స్తూపాలు, వీటికి మనము పేర్లు లిఖించకూడదని ప్రతి ఒక్కరు తెలియాలి. అంటే పేర్లు రాయకూడదు దీనిపైన. కానీ అమ్మ నాన్న చెప్పరు, ఇది దైవాలయ దేవుడు దైవ దైవత్వం అబ్బాయి ఇదంతా, ఎవరు పేర్లు రాయకూడదు. కానీ మన వాళ్ళకి అలవాటు కదా మన పిల్లలకి, నా పేరు వంద ఇక్కడ ఇది స్తూపం ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు నా పేరు కూడా సరసాగా నిలబడిపోద్ది కదా అని ఆలోచనతో చేస్తారేమో, పేర్లు రాస్తారేమో తెలియదు. కానీ రాయకూడదు, అది తప్పు, చాలా తప్పు. అది స్తూపాలు కదా. ఇది ఒక స్తూపం ఇప్పుడు చూపించే కదా, రెండు స్తూపాలు, పైన స్తూపాలు ఉన్నాయి, కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు చూడండి మీరు ఎంత కిందకుందో. ఇది ఒక స్తూపము, ఇదొక స్తూపము. రండి ఒకసారి కొండపైకి ఎక్కదానికి అలసటగా ఉంటుందని భయపడగాకండి. కష్టం లేనిది ఫలితం లేదు కదా, కష్టపడింది దేవుడు కూడా కనపడాడు కదా, కష్టంగా పూజిస్తేనే కదా దేవుడు కనపడేది మనకు, ఆయన ఆశీర్వదించేది.
దేవుని కాడికి పూల దండేసి టెంకాయ కొడితే ఏది ఈడు, ఆయన కాడికి వచ్చి మొర పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇక్కడికి వచ్చేసి కొండకు ఏం లేదు, ఇది కాలిబాటే, ఇది కాలిబాట ఎక్కేదానికి. ఈ కాలిబాట ఒకటి రండి, పైకి రండి, చూసుకోండి, సర్ సందర్శించుకోండి, వెళ్ళండి, చాలా మంచిది. ఇక్కడ ఈ ఒకరు ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలోనే, ఒక కిలోమీటర్ దూరంలోనే sowmya nadha temple ఉంది. ఆ sowmya.